హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ చిన్న క్యూట్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ బాటిల్స్తోని మంచి దీపం కుందులు ఎలా చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మన వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ ఇక్కడ చూసారు కదా, నేను బాటిల్స్కున్న కవర్స్ అన్నీ తీసేసి వీడియోలో చూపించినట్టుగా కింది భాగంలో ఈ విధంగా డ్రా చేసేసుకుంటున్నాను. కొంచెం డిజైన్ వచ్చేటట్టు డ్రా చేసేసుకుంటున్నాను. డ్రా చేసుకున్న తర్వాత పై భాగం కూడా ఈడి వరకు కట్ చేసుకోవాలి, అందుకే అది కూడా డ్రా చేసేసుకుంటున్నాను మార్కింగ్ లాగా. ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసేసుకోవాలి.
ఖాళీ బాటిల్స్ని వేస్ట్గా పడేయకుండా రకరకాలుగా క్రాఫ్ట్స్ లాగా తయారు చేసేసుకొని మంచి మంచి డెకోర్ పీస్ లాగా తయారు చేసుకొని మన ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇలా ఖాళీ బాటిల్స్ అనే కాకుండా వేస్ట్గా పడే వేరే మెటీరియల్స్ అయినా సరే ఎలా యూజ్ చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను ఎలా డ్రా చేసుకున్నానో అలాగే కట్ చేసేసుకున్నాను. పై భాగం, కింది భాగం, ఈ మిడిల్ భాగం వచ్చేసి మిడిల్కి కట్ చేసేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా రౌండ్గా చుట్టేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసుకున్న దాన్ని ఈ బాటిల్ క్యాప్ ఓపెన్ ఉంటుంది కదండి, దానిలో వీడియోలో చూపించినట్టుగా పెట్టేసేసేసుకోవాలి. సెకండ్ నేను 2 బాటిల్స్ తీసుకున్నాను కాబట్టి సేమ్ అదే ప్రాసెస్ అనమాట. దీనికి రెండు ఒకటే సేమ్ బాటిల్స్ తీసుకోవాలండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకుంటే సరిపోదు. ఏ బాటిల్స్ అయినా కానీ రెండు సేమ్ బాటిల్స్, రెండు సేమ్ హైట్ ఉండేటివే తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మిడిల్ పార్ట్ని సన్నగా చుట్టేసి ఆ బాటిల్స్లో పెట్టేసిన తర్వాత అది ఓపెన్ అవ్వకుండా ఉండడానికి ఫెవిక్విక్ పెట్టేసేసానండి. తర్వాత ఈ విధంగా రెడీ అయిపోతుంది. నేను వీటికి పెయింట్ వేసేసుకుంటున్నాను. బ్లూ కలర్ స్పాంజ్తోన ఈజీగా తొందరగా అయిపోతుందని స్పాంజ్తోన స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. లేదన్న వాళ్ళు ఫస్ట్ వైట్ కలర్ వేసేసి తర్వాత మీకు నచ్చిన కలర్ని అప్లై చేసేయండి. ఈ స్పాంజ్తోనే వేసినప్పుడైతే నేను 2 కోటింగ్స్ వేసానండి. 1 కోటింగ్ అయితే లోపల కనిపిస్తుంది కాబట్టి నేను 2 కోటింగ్స్ వేసాను. ఇలా మొత్తం 2 బాటిల్స్కి ఈ విధంగా అప్లై చేసేసిన తర్వాత ఈ కింది భాగం ఉంటుంది కదండి, ఈ భాగాన్ని కూడా నేను ఆపోజిట్ అనమాట రెడ్ కలర్ వేసేసాను. ఈ లోపల అవసరం లేదండి, ఓన్లీ బయట సైడ్ మాత్రమే కలర్ అనేది పెయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. నీట్గా పెయింట్ వేసేసుకొని దీన్ని కూడా డబల్ కోటింగ్ అనమాట. సింగిల్ ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసాను. లేదు అనుకుంటే మీరు ఫస్ట్ వైట్ వేసేసి దానిపైన మీకు నచ్చిన కలర్ను వేసేసుకోవచ్చు. ఈ కలర్లు వేయడం అయిపోయిన తర్వాత డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిపోయిన తర్వాత నేను మంచి వీటిని డెకరేట్ చేసేస్తున్నాను అనమాట. నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయి, ఈ మిర్రర్స్ పెట్టేసి చుట్టూ వైట్ కలర్ డాట్స్ అని పెట్టేసుకుంటున్నాను. చాలా క్యూట్గా వచ్చింది. ఈ మిర్రర్స్ అనేది చాలా హైలైట్ అనిపించింది అనమాట. దీనికి కంపల్సరీ మిర్రర్స్ అని ఏం లేదండి, మీ దగ్గర ఉన్న కుందన్స్ కూడా పెట్టేసేయచ్చు. లేదంటే ఈ పెయింట్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి డ్రా చేసేసుకోవచ్చు. ఇలా నేను రెండింటికి సేమ్ ఒకటేలాగా మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసేసుకుంటున్నాను. రెండు సేమ్ ఒకేలాగా ఉండాలన్నమాట.
ఈ రెండింటికి మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో పార్ట్ వచ్చేసి ప్లెయిన్గా ఉంది కాబట్టి దీన్ని కొంచెం కలర్ఫుల్గా చేయడం కోసం ఇక్కడ నేను ఉలన్ తీసుకున్నానండి. ఈ ఉలన్ని వీడియోలో చూపించినట్టుగా మొత్తం చుట్టేయకుండా గ్యాప్లు వచ్చేటట్టు చుట్టేసేసుకొని లాస్ట్కి గమ్ పెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా అనిపించింది ఉలన్ది అయితే. ఇలా రెండింటికి చుట్టేసుకున్న తర్వాత ఈ మధ్యలో గ్యాప్స్ చాలా ఉన్నాయి కదండి, ఈ గ్యాప్స్ని ఫిలప్ చేయడానికి నేను గ్రీన్ కలర్ యూజ్ చేస్తున్నాను అనమాట. రెడ్ గ్రీన్ భలే కాంబినేషన్ ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్ది మధ్యలో చుట్టేసుకొని మళ్ళీ గమ్బెట్టి స్టిక్ చేసేసుకుంటున్నాను ఈ రెండింటిని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ మిర్రర్ స్టిక్ చేసాం కదండి, దాని కింది ఎడ్జెస్ అనేటివి ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి దాన్ని హైలైట్ చేయడం కోసం నేను ఇక్కడ గోల్డ్ కలర్ పెయింట్ వేస్తున్నానండి. ఒక బ్రష్తో కానీ ఈ విధంగా ఒక పుల్లతో కానీ ఆ ఎడ్జెస్ అనేటివి గోల్డ్ కలర్తోన వీడియోలో చూపించినట్టుగా పెయింట్ వేసేసుకుంటున్నాను. కొంచెం హైలైట్ ఉంటుంది. లేకపోతే మీ దగ్గర ఉన్న లేస్లు అలాంటివి ఉలెన్ కానీ ఏదైనా చుట్టేయచ్చు. వీటి కోసం ఏది బయట నుంచి కొనాల్సిన అవసరం లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి అని పర్టికులర్గా ఏం లేదు, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో హైలైట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ మనం ఫ్లవర్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఈ వీటికి కూడా ఎడ్జెస్ హైలైట్ చేయడం కోసం సేమ్ అదే గోల్డ్ కలర్ పెయింట్నే యూజ్ చేస్తున్నాను. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీన్ని కూడా మిర్రర్స్ పెట్టేసి సేమ్ అదే వైట్ కలర్తోన డాట్స్ పెట్టేస్తున్నాను. చాలా హైలైట్ అనిపించింది అనమాట, చాలా బాగా వచ్చింది లుక్ అనేది. సెకండ్ దానికి కూడా సేమ్ మిర్రర్స్ పెట్టేసి ఆ వైట్ కలర్ డాట్స్ అనేటివి పెట్టేస్తున్నాను. ఇవి కొంచెం మిర్రర్స్ అనేటివి ఆరనివ్వాలి, లేకుంటే చేతి పట్టుకుంటే చేతికే వచ్చేస్తాయి అనమాట. ఇలా మిర్రర్స్ అనేటివి కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ స్టెప్ వచ్చేసి ఫెవిక్విక్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసేసి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసుకోవాలి. చాలా సింపుల్, ఈజీ అనమాట. మన దీపం కుందులు అనేటివి రెడీ అయిపోయినట్టే ఫైనల్గా. ఇంకా ఇలా కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఫైనల్ లుక్ వచ్చేసి ఎలా ఉందో. ఇది కొంచెం ఒకటి బ్లాక్ ఒకటి కొంచెం వైట్గా అనిపిస్తుంది కదా, ఎందుకంటే నేను ఇక్కడ ఒకటి స్ప్రైట్ ఒకటి థమ్స్అప్ బాటిల్ తీసుకున్నాను. రెండు సేమ్ బాటిల్ తీసుకున్నట్లయితే మీకు ఏం డిఫరెన్స్ ఉండదండి. స్ప్రైట్ బాటిల్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ చూడండి నేను ఆర్టిఫిషియల్ దియాస్ అనేటివి పెడుతున్నానండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఫైనల్ లుక్ వచ్చేసి చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇందులో ఆర్టిఫిషియల్ కాకుండా రియల్వి కూడా పెట్టుకోవచ్చండి. ఏం రియల్ దీపం చెమ్మలు కూడా పెట్టుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది మంచి డెకోర్ పీస్ లాగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నాను కదండి, మీరు పెద్ద బాటిల్ తీసుకొని పెద్ద కుందులు కూడా తయారు చేయొచ్చు. చాలా మంచిగా ఉంటుంది. మనం ఇంట్లో బొమ్మల కొలువు అలాంటివి పెట్టినప్పుడు ఇలాంటివి యూజ్ చేసినట్లయితే చాలా బాగా లుక్ వస్తుంది అనమాట. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.